ఆల్కా సింగ్ గురువారం సాయంత్రం హత్యకు గురైనట్లు సమాచారం వచ్చిందని మాల్కాపురం సిఐ విద్యాసాగర్ తెలిపారు పెద్ద కొడుకు అనుమేల్ సింగ్ ఆన్లైన్ గేమ్స్ కు ఆడిట్ కావడంతో తల్లిదండ్రులు సెల్ ల్యాప్టాప్ లాక్కున్నారు ఆల్కా సింగ్ భర్త బల్బీర్ సింగ్ రెండు రోజుల క్రితం ఒరిస్తా వెళ్ళినట్లు సిఐ తెలిపారు కోస్ట్ గార్డ్ క్వార్టర్స్ లో అల్కా సింగ్ అనే ఒక మహిళ వైఫ్ ఆఫ్ బల్బీర్ సింగ్ ఇతను కమాండెంట్ ఇతను భార్య నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో అత్యక్ గురైనట్లు మనకు లేట్ నైట్ సమాచారం వచ్చిందండి దాని మీద మనం దర్యాప్తు చేస్తున్నామండి ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది అయితే ప్రాథమిక దర్యాప్తులో సింగ్ అనే ఆవిడికి ఇద్దరు కొడుకులు ఉన్నారు భర్త కమాండెంట్ గారు ఒక టూ డేస్ బ్యాకే ఒరిస్సా దగ్గర భువనేశ్వర్ దగ్గరలో ఏదో ఊర్లో జూ ఆన్ డ్యూటీ బాల్సోర్ కానీ పరదీప్ కానీ ఆన్ డ్యూటీకి వెళ్ళారండి ఇంట్లో అల్కా సింగ్ వాళ్ళిద్దరు కొడుకులు ఉన్నారండి అను అనుమోల్ అనుమోల్ సింగ్ అని పెద్ద కొడుకు చిన్న కొడుకు పేరు ఆయుష్మాన్ సింగ్ వీళ్ళిద్దరే ఉన్నారు అయితే ఆ సమయంలో ఫోర్ టు సిక్స్ సమయంలో పెద్ద కొడుకే ఉన్నాడు పెద్ద కొడుకు కొద్దిగా ఆన్లైన్ గేమ్స్కి పడి ఎప్పుడు చదవకుండా ఆన్లైన్ గేమ్స్ సెల్ ల్యాప్టాప్ మీదే ఉంటున్నాడని తల్లిదండ్రులు ఏంటంటే ల్యాప్టాప్ సెల్ తీసుకున్నారు ఆ విషయమై తల్లితో గొడవ జరిగింది కుర్రవాడికి గొడవ జరిగిన తర్వాత అతనే చంపి ఉంటాడు కత్తితో పొడి చంపు ఏదైనా షార్ప్ వెపన్ వాడి చంపి ఉంటాడని కుటుంబ సభ్యులే అనుమానిస్తున్నారండి